మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ను చూస్తుంటే జస్ట్ ఆలోచిస్తేనే 1 lakhs prize money and gift సంపాదించడం ఎలా అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నేను ఇదంతా చేయడానికి కూడా రీజన్ ఈ వీడియోలో చెప్పాను. సో ఫస్ట్ ఆ వీడియో చూడండి.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నెక్స్ట్ టాపిక్ శానిటేషన్ విభాగం. దీని శానిటేషన్ గురించి పంపిన విషయాల్లో ఇది చాలా మెయిన్ ఎక్కువ పాయింట్స్ పంపింది. ఇందులో ఫస్ట్ది, మున్సిపాలిటీలో చాలా ప్రదేశాల్లో శానిటేషన్ సరిగ్గా చేయక మరియు సరైన శానిటేషన్ ప్లాన్ లేక, సూపర్విజన్ లేక రోడ్డు మీద, రోడ్డు ప్రక్కల మురికి కాలువల్లో చెత్త పేరుకుపోయి చాలా అపరిశుభ్రంగా కనబడుతున్నాయి. సో రోడ్డు ప్రక్కల చెత్త కనబడడం వల్ల చుట్టుపక్కల వారు వాళ్ళ ఇంట్లో నుంచి చెత్త కూడా బయట వేస్తున్నారు. కొన్ని చోట్ల మున్సిపల్ సిబ్బందే చెత్తను కాలబెడుతున్నారు. కావున ప్రతి వార్డులో శానిటేషన్ ప్లాన్ తయారు చేసి వార్డుకి నియమించిన వర్కర్లకి రోజువారీ టార్గెట్లు ఇచ్చి రోడ్డు స్వీపింగ్తో పాటు రోడ్డు పక్కల గల కవర్స్, చెత్తను డ్రైనేజ్ తీసినది ఒక దగ్గర వేసి ట్రాక్టర్ లేదా ఆటో ద్వారా అదే రోజు డంపింగ్ యార్డ్కి పంపడం, ఆ ప్రదేశాల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లడం వల్ల ఈ ప్రాసెస్ని సూపర్వైజ్ చేసే శానిటరీ యజమానులకి, వార్డ్ ఆఫీసర్, శానిటరీ ఇన్స్పెక్టర్లకి కఠిన ఆదేశాలు ఇవ్వడం వల్ల మరియు ఫీల్డ్ ఫోటో అప్లోడ్ చేయడం లాంటి యాప్స్ లాంటివి చేయడం వలన పట్టణం చాలా శుభ్రంగా కనబడును. రోడ్డు మీద ఓపెన్ ప్లాట్లలో చెత్త వేసే చుట్టుపక్కల ఇళ్ళ వారిపై, షాప్ ఇంటి ఫైన్లు, ఆన్లైన్ సిస్టమ్ ద్వారా లిట్టర్ ఫైన్స్, ట్రాఫిక్ ఫైన్ లాగా లిట్టర్ ఫైన్స్ అనేవి వేయడం వల్ల ప్రజల్లో కూడా మార్పు వస్తుందని చెప్పేసి ఇది ఒక పాయింట్ అయితే పెట్టడం జరిగింది. నెక్స్ట్ పాయింట్, మున్సిపాలిటీలో ఇంటింటికి చెత్త సేకరణ చాలా వరకు జరుగుతుంది. కానీ పొడి చెత్త, తడి చెత్త వేరు చేయడం అనేది ఎక్కడ మ్యాక్సిమం జరగడం లేదు. ప్రజల్లో కూడా సరైన అవగాహన, ఆసక్తి అండ్ చెత్త లేక అంత చెత్త కలిపేస్తున్నారు. అందువల్ల డంపింగ్ యార్డ్లలో చెత్త నిండి వాటిని కాలబెట్టి భూమిలో పూడ్చిపెడుతున్నారు. నెక్స్ట్ దీనివలన పర్యావరణ కాలుష్యం కూడా చాలా పెరుగుతుంది. కావున చెత్తను వేరు చేసి ఇచ్చేలా ప్రజలకి చాలా అవగాహన చేసి వీలైతే చిన్న గిఫ్ట్ లాంటి బాక్స్, జూట్ బ్యాగ్ లాంటివి రోజు చెత్త వేసి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇచ్చిన వారికి ఇవ్వడం వల్ల మిగతా వారు కూడా చాలా వరకు వేరు చేసి ఇచ్చే అవకాశం ఉంటుందని, డంపింగ్ యార్డ్లో వేరు చేసిన ప్లాస్టిక్ని ప్రాసెస్ చేసి అమ్మడం వలన కూడా మున్సిపల్ ఆదాయం పెరుగుతున్నది ఒక పాయింట్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ కొన్ని చోట్ల మెయిన్ రోడ్డు పక్కల, ఇంటర్నల్ రోడ్ పక్కల శిథిలాలు, dismantle waste, construction material waste road పక్కల మరియు మురికాలువల్లో కూడా నింపడం వల్ల డ్రైనేజ్లో వాటర్ రోడ్డు మీదకి వస్తున్నాయి. పెద్ద పెద్ద పొదల్లో పిచ్చి మొక్కలు, గుంతల్లో చెత్త కవర్స్ ఆగి చాలా అపరిశుభ్రంగా కనబడుతున్నాయి. కావున తగు చర్యలు తీసుకొని ఒక యాక్షన్ ప్లాన్ చేయడం వల్ల కొంచెం శానిటేషన్లో చాలా చేంజ్ ఉంటుందని చెప్పేసి ఇది ఒక పాయింట్ ఉంది. నెక్స్ట్ వీధి కుక్కలు. వీధి కుక్క వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి వెంటపడి మరీ కొన్ని కరుస్తున్నాయి. కొన్ని కొన్ని చోట్ల చాలా ఇన్సిడెంట్లు కూడా జరిగాయి, అవి కూడా మనం చూసాము. అయితే ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ ABC అనే సిస్టము గైడ్లైన్స్ ఇచ్చిన మున్సిపల్లో చాలా వరకు అది అమలు చేయాలి. అది యానిమల్ బర్త్ కంట్రోల్ అంటే వాటి బర్త్ కంట్రోలింగ్కి ఆపరేషన్ చేయడం, ఆ యానిమల్ డాగ్ని పట్టుకొని, కానీ ఇది కూడా అంత జరగడం లేదు. సో ఈ కోతులు పందులు చాలా వరకు కొన్ని చోట్ల కాలనీలో ఇళ్ళ మధ్య ఖాళీ ఫ్లాట్లలో తిరుగుతూ ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నాయి. వీటికి కూడా ఒక శాశ్వత పరిష్కారం తీసుకోవడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బందులు తగ్గుతాయనేది ఇది ఒక పాయింట్ పెట్టడం జరిగింది. మరియు చాలా మున్సిపాలిటీలో జంతు వధశాల అంటే స్లాటర్ హౌస్ వినియోగించడం లేదు. మటన్ షాపులలో అమ్మే వాటికి మనం పరిశీలించడం లేదు. సో హోటల్లో రెస్టారెంట్లో మాంసాన్ని కొన్ని చోట్ల ఫ్రిడ్జ్ల్లో పెట్టి చాలా రోజులు వాడుతున్నారు. శుభ్రత పాటించని వారిపై తనిఖీలు చేస్తూ తరచూ పరిశీలన చేస్తూ ఫైన్లు వేస్తూ తగు చర్యలను తీసుకోవడం వల్ల ఈ కొంచెం ఈ శుభ్రత పాటించడంలో కొంచెం చేంజ్ ఉంటుందని చెప్పేసి పాయింట్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ చాలా మున్సిపాలిటీలో వర్మి కంపోస్ట్ అంటే వానపాముల ద్వారా కాంపోస్ట్ తయారు చేయడం, డంపింగ్ యార్డ్లో షెడ్ కూడా నిర్మాణం చేశారు, కానీ కాంపోస్ట్ తయారు చేయడం లేదు. మార్కెట్లలోని పాడైన కూరగాయలు పండ్లు వృధాగా పడేస్తున్నారు. వాటిని కాంపోస్ట్ తయారు చేయాలని ఎన్విరాన్మెంట్ ఇంజనీర్కి స్ట్రిక్ట్ ఆదేశాలు ఇచ్చి తగు చర్యలు తీసుకోవడం వల్ల ప్రతి మున్సిపాలిటీలో చాలా కాంపోస్ట్ తయారవును. మరియు వాటిని మొక్కలకు వేయడం వల్ల మొక్కలకు మంచిగా పెరుగును. ఎక్కువ మొత్తం తయారు చేసి దాన్ని అమ్మడం వల్ల కూడా కొంచెం ఇన్కమ్ వచ్చును. ఆ కొబ్బరి బొండాల నుంచి పీచు తీసే యంత్రాన్ని కూడా డంపింగ్ యార్డ్ అనేది ఏర్పాటు చేసి పీచును వేరు చేసి అమ్మడం వల్ల కూడా మున్సిపల్ ఆదాయం వస్తుందని ఇది ఒక పాయింట్. ఇది కొబ్బరి బొండాలు ఏంటంటే చాలా వరకు ప్రతి సిటీలో చాలా బొండాలను వేస్ట్గా పడేయడం జరుగుతుంది. అండ్ కొన్ని చోట్ల కొబ్బరి బొండాలను ఇష్టం వచ్చినట్టు రోడ్ల పక్కనే వేస్తున్నారు. సో వాటిలలో మనం అలా పోయినప్పుడు అవి వాటిలలో దోమలు కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దాని నుంచి మనం ఆ పీచు తీసే చిన్న పరికరాలు కూడా వచ్చాయి, చిన్న మిషన్, దాని ద్వారా కూడా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇది ఒక పాయింట్ పెట్టాను. నెక్స్ట్ ప్రతి మున్సిపాలిటీలో ఓడిఎఫ్, ఓడిఎఫ్ ప్లస్ బహిరంగ మలమూత్ర విసర్జన రహిత పట్టణంగా డిక్లేర్ చేసిన టౌన్ చివరి ప్రదేశాల్లో కాలనీలలో కొన్ని ఇళ్ళకి టాయిలెట్స్ లేవు. కొన్ని టాయిలెట్స్ ఉన్నవారు కూడా బయటికి వెళ్ళడం జరుగుతుంది. కొన్ని చోట్ల అసలు టాయిలెట్స్కి స్టెప్ ట్యాంక్ అనేది లేదు, డైరెక్ట్ బయటికి మురికాలకు కలుపుతున్నారు. So ODF plus, ODF plus plus ర్యాంకులు అప్లై చేసిన ఎంక్వైరీ వచ్చినప్పుడు ఇవన్నీ గుర్తించి వారు ర్యాంక్ ఇవ్వడం లేదు. కావున వారికి సరైన ఆహ్వానిస్తూ టాయిలెట్ లేని వారికి మంజూరు చేసి నిర్మించి ఇవ్వడం వలన పట్టణం పరిశుభ్రంగా ఉంటుంది. మరి ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ ర్యాంక్ కూడా వచ్చి స్వచ్ఛ సర్వేక్షణలో కూడా మంచి ర్యాంక్ వస్తుందనే ఉద్దేశంతో ఇది ఒక పాయింట్ కూడా పెట్టడం జరిగింది. Next single use plastic covers under micron కన్నా చాలా తక్కువ ఉన్న వాటిని చాలా విరివిగా ప్రతి ప్లాస్టిక్ షాపులో అమ్ముతున్నారు, చాలా షాపులో వాడుతున్నారు. చాలా నెలల క్రితం అంటే గవర్నమెంట్ ఆదేశం వచ్చినప్పుడు రైట్స్ చేస్తున్నారు, మళ్ళీ వాటిని సీజ్ చేసి ఎంత చేసినా మళ్ళీ వాడు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు, షాప్లో వాళ్ళు కొంటూనే ఉన్నారు, మనం యూజ్ చేస్తూనే ఉన్నాం అందరం. సో ఎన్నిసార్లు చేసినా కొన్ని రోజులకే వాడడం మళ్ళీ అమ్మడం జరుగుతుంది. కావున వీటిని తయారు చేసే కంపెనీ నుండి రాకుండా వాటిని సీజ్ చేసే భారీ ఫైన్లు, మరి ఎక్కువ ఫైన్, ఎక్కువ మైక్రాన్ జూట్ బ్యాగులని మాత్రమే తయారు చేసిన కఠిన చర్యలు తీసుకోవడం వలన కూడా ఒక టాస్క్ ఫోర్స్ లాంటి సంథింగ్ ఒక పెట్టి దాన్ని చేయడం వల్ల ఇది వినియోగం తగ్గుతుందని, మరి పర్యావరణ కాలుష్యం తగ్గుతుందనే ఆలోచన అనేది ఒక పాయింట్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ చాలా మున్సిపాలిటీలో మున్సిపల్ వాహనాల రిపేర్లు, GPS tracking, insurance, number plate సంబంధించిన చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని వాహనాలని రిపేర్ చేయించక పక్కన పెట్టడం కూడా జరిగింది. కావున వాటిని వెంట వెంటనే రిపేర్ చేసేలా జిల్లాకి 1-2 షోరూంలతో అగ్రిమెంట్ చేసుకుని ప్రభుత్వం నుండి ఆదేశాలు ఇవ్వడం వల్ల రిపేర్లు వెంట వెంటనే అవుటకు తగు చర్యలు తీసుకోవడం వల్ల రిపేర్ సమస్యలు తగ్గుతాయనే ఇది ఒకటి. GPS tracking system రిపోర్ట్ని కూడా వాహనాల డీజిల్ బిల్లులకు లింక్ చేయడం వల్ల డీజిల్ బిల్లులో కూడా ఎలాంటి స్కాములు జరగకుండా ఇది మంచి అకౌంటబిలిటీతోని ఇది ఉంటుందని చెప్పేసి ఇది ఒకటి పాయింట్ కూడా ఇవ్వడం పెట్టడం జరిగింది. చాలా మున్సిపాలిటీలో యూజర్ ఛార్జీలు వసూలు చేయడం లేదు. కావున ఎక్కువ చెత్త వాళ్ళు షాపులు అండ్ లైసెన్స్ ఫీజుతో పాటు యూజర్ ఛార్జీలు వసూలు చేయడం, అపార్ట్మెంట్ నుండి కూడా వసూలు చేయడం వల్ల మున్సిపల్ ఆదాయం పెరగడంలో ఇది ఒకటి పెట్టడం జరిగింది. లైసెన్స్ కూడా, ట్రేడ్ లైసెన్స్ కూడా 2017లో ఆన్లైన్లో తీసుకొచ్చి లైసెన్స్ అవసరం ఉన్న షాప్ వారే ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి అప్లై చేస్తున్నారు. మిగతా చాలా షాప్ వారు లైసెన్స్ తీసుకోవడమే లేదు. కొందరికి అసలు లైసెన్స్ అనేదే తెలియదు కొందరికి. సో కావున ఈ సిస్టంలో మార్పు చేసి ఇంటి అసెస్మెంట్ వివరాల్లో షాప్ వివరాలు కూడా వచ్చేలా తీసుకొచ్చి షాప్ను ఆన్లైన్లో నమోదు చేయడం వల్ల ఏప్రిల్ నుంచి కట్టిన వారి ఇంటి పన్నులాగా 5% రిబేట్ లాంటి ఆఫర్ ఇవ్వడం వల్ల వార్డ్ ఆఫీసర్లకి వారి పరిధిలో ఉన్న ప్రతి షాప్ నుండి మెయిన్ రోడ్లో అదనపు సిబ్బంది పెట్టి 100% లైసెన్స్ ఫీజులు వసూలు చేసేలా ఈ నూతన విధానం తీసుకోవడం వల్ల మున్సిపల్ ఆదాయం పెరిగిన ఒక పాయింట్. నెక్స్ట్ లాస్ట్ పట్టణ శానిటేషన్లో ఇలాంటి కొన్ని మార్పుల వలన ప్రజల్లో కూడా మార్పు వచ్చి స్వచ్ఛ సర్వేక్షణ్ ఫీడ్బ్యాక్ వార్డు ఆఫీసర్ ఆర్పీలు ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం ద్వారా మరి మున్సిపాలిటీ మంచి ర్యాంకులు వస్తాయని, దీనివల్ల మన రాష్ట్రానికి కూడా మన దేశంలో మంచి ర్యాంక్ వస్తుందనే ఉద్దేశం. సో ఇట్లా ఇవన్నీ పెట్టడం జరిగింది. నాకు వచ్చిన ఆలోచనలు ఇవన్నీ చేయడం జరిగింది.